యాదవ భవనం నిర్మాణ పనులను తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పరిశీలించారు. అనంతరం భవనాన్ని పరిశీలించి మీడియాతో మాట్లాడుతూ యాదవ భవన నిర్మాణంను సంఘ నాయకులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనులు చేపట్టడం ఆనందంగా ఉందన్నారు. యాదవ భవన నిర్మాణంలో తాను, తమ నాయకుడు పుట్టా సుధాకర్ యాదవ్లు ఇద్దరం భాగస్వామ్యం అవుతామని యాదవ సంఘ నాయకులకు హామీ ఇచ్చారు. యాదవ భవన నిర్మాణానికి తోడ్పాటు అందించిన ప్రతి ఒక్క యాదవ కులస్తులకు కృతజ్ఞతలు తెలిపారు. మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు దేశవ్యాప్తంగా జమిలీ ఎలక్షన్స్ కు వన్ నేషన్ వన్ ఎలక్షన్ స్వాగతిస్తున్నామని అన్నారు. అభివృద్ధి జరగాలంటే అన్ని రాష్ట్రాలకు ఒకే ఎన్నికలు జరగాలన్నారు. ఆదాని వ్యవహారంలో వాస్తవాలు నిగ్గు తేల్చాలని, మొదటి నుంచి తాము ఒకే స్టాండ్లో ఉన్నామని, బీఆర్ఎస్ ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటుందని మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘ నాయకులు అన్నా రామచంద్ర యాదవ్, కృష్ణ యాదవ్, కట్టా జయరాం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
tirupati పట్టణంలో యాదవుల సంఖ్య శ్రీకృష్ణుని వారసులమైనటువంటి యాదవులం, రెండోది తిరుమల tirupati వెంకటేశ్వర స్వామి ప్రపంచానికే ఒక ప్రఖ్యాతగాంచినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఉదయమా ద్వారం, మరి వైకుంఠ ద్వారం కానివ్వండి, లేకపోతే ఆలయ ద్వారం గొల్ల మెరాసి అంటే మా యాదవుల ముద్దుబిడ్డ, వంశపారంపర్యంగా వాళ్ళ కుటుంబాల సభ్యులే ఆ ద్వారం ఓపెన్ చేయడం అనేది ఆనవాయితీ. అయితే ఇక్కడ tirupati పట్టణంలో హయ్యెస్ట్ జనాభా ఉన్నటువంటి యాదవ బిడ్డలు ఎంతో కష్టపడి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి సంఘ భవనం నిర్మించాలని చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు చాలా చాలా ప్రాంతాలలో జాగలు కొని, అది దూరం ఉంటే ఇబ్బంది అవుతుంది, పట్టణంలో ఉండాలి, రోడ్డు పక్కన ఉండాలని మరి ఈ యొక్క స్థలాన్ని కొనడమే కాకుండా దీన్ని బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ యాదవులకు, యాదవ కుటుంబాలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క నిర్మాణం చేపట్టడం, దాంట్లో ఫంక్షన్ హాల్ కానివ్వండి, రెండోది రూమ్స్ కానివ్వండి, అంటే ఒక ముప్పై ఆరు రూమ్ల వరకు కూడా వస్తాయని వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. ఇది రాబో కాలంలో అంటే ఇంకా ఏడాది ఏడాదిన్నర లోపట మరి బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ చేసి సంఘం ఆధ్వర్యంలో కమ్యూనిటీకి పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది అన్నటువంటి గొప్ప సంకల్పంతో నిర్మాణం చేస్తున్నటువంటి మా పెద్దలకు అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, నేను ఉదయము నిన్న tirupati కి రావడం, ఉదయం నిన్న సాయంత్రం కానీ ఉదయం కానీ నాతో మాట్లాడినప్పుడు నేను వస్తా, వచ్చి చూసిపోతా అని చెప్పి, నాది కూడా సంపూర్ణమైనటువంటి సహకారం సహాయం అన్ని విధాలుగా ఉంటుంది అని చెప్పి నేను వాళ్ళకి చెప్పిన. వచ్చే వారం పది రోజులలో వాళ్ళు కూడా హైదరాబాద్కు వస్తుర్రు, తప్పకుండా నా సాయం కూడా వారికి ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.